హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో పెరుగు ఆవడండి. దీనికోసం జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈలోపు పెరుగులో కొంచెం నీళ్లు కలిపి ఉప్పు, పసుపు, పేస్ట్ చేసిన పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఈలోపు బాండీలో నూనె పోసుకొని కాగిన తర్వాత తిరగమాత గింజలు, ఇంగువ వేసి తాలింపు పెట్టుకొని పెరుగులో కలుపుకోవాలండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ఇలా వడలు వేసుకోవాలండి. వీటిని ఎర్రగా కాల్చుకోకూడదండి. విడిగా చట్నీ వేసుకొని తినేటట్టయితే ఎర్రగా కాల్చుకోవాలి. లేదంటే మూడొంతులు కాగిన తర్వాత తీసేసుకోవాలండి. తీసి నీళ్ళల్లో వేసుకోవాలండి. పక్కన ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని ఆ గిన్నెలో వేసుకోవాలండి. గిన్నెలో వేసుకొని ఆ నీళ్లు ఒక్క నిమిషం ఉన్న తర్వాత పిండి వేసుకోవాలండి. నీళ్ళన్నీ ఇట్లా అట్లా పిండి వేరే గిన్నెలో పెట్టుకొని, ఇదిగోండి అన్నీ పిండేసాను చూసారా. అట్లా పిండుకున్న తర్వాత ఆ పిండుకున్న వడలన్నీ ఈ పెరుగు తాలింపులో వేసుకోవాలండి. అదిగో అట్లా వేసేసుకోవాలండి అన్నీ. అట్లా వేసుకున్న తర్వాత దానిపై నుంచి కొత్తిమీర, క్యారెట్ తురుము వేసుకోవచ్చండి. ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే కొంతమంది పచ్చిమిర్చి కూడా బాగా చీలికలు చేసుకొని వేసుకుంటారండి. నాకు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందుకని తినరని నేను పచ్చిమిర్చి చీలికలు వేయలేదండి. ఇట్లా చేసుకుంటే ఒంటికి చాలా చలువండి, టేస్ట్కు టేస్ట్. Thank you.